Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మనం ఊహించిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే పిఎం కిసాన్ సంబంధించిన రెండు వేల రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త కేంద్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందండి. ఆల్రెడీ కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో ఈరోజు ఆదివారం అయినా సరే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి మరి మిగతా వాళ్ళకి ఎందుకు రాలే, వాళ్ళకి ఎప్పుడు డబ్బులు అయితే వస్తాయని చాలామంది మన రైతు సోదరులు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే రైతులు ఈ వీడియో అయితే చూస్తున్నారో మీకు పిఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత డబ్బులు వచ్చిందా రాలేదా ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. ఒకవేళ రాని వాళ్ళు ఎవరైతే ఉంటే ఈ వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అనేది ఈసారి ఏదైతే ప్రభుత్వం అయితే ఉందో కేంద్రంలో అదే ప్రభుత్వం వచ్చేసి మన గతంలో వచ్చేసి మోడీ గారు ప్రారంభించడం అయితే జరిగిందండి. ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో దాదాపు పంతొమ్మిది విడతల డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. అంటే ఒక్కొక్క రైతుకు వచ్చేసి దాదాపుగా ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు అయితే జమ చేశారండి. ఇప్పుడు వచ్చేసి ఏదైతే ఇరవై విడతల డబ్బులు అయితే ఇస్తున్నారో ఈ రెండు వేల రూపాయలు మొత్తంగా నలభై వేల రూపాయలు అనేది ప్రతి రైతుకైతే కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఒకవేళ ఈ రై మన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు పొందాలనుకుంటే అర్హత మాత్రం మనకైతే కంపల్సరిగా ఇక్కడ మన తెలంగాణలో ఉన్న రైతులైతే ఉండాలండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఉన్న రైతులైతే ఉండాలి. అదేవిధంగా మధ్యతరగతి రైతులు ఎవరైతే సన్నగా రైతులు అయితే ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ పథకాన్ని అయితే అర్హత పొందుతున్నారని చెప్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు పొందాలనుకుంటున్నారో మీరు రైతు అని నమోదు చేయించుకోవాలి. దాని తర్వాత వచ్చేసి మనకైతే ఈకేవైసీ ప్రాసెస్ అయితే ఉందండి. ఆ ఈకేవైసీ ప్రాసెస్ అనేది మీ ఆధార్ కార్డుకి లింకు, అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి, దాంతోపాటు మీ పాన్ కార్డ్ లింక్ అయితే ఉండాలండి. సో మొత్తానికి ఈ విధంగా లింకులు ఉన్న తర్వాత మాత్రమే మనకి ఏదైతే పిఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే ప్రతి రైతుకు వచ్చేసి రెండు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే ఇస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో కనుక ఎవరైతే రైతులు ఈ వీడియో చూస్తున్నారో మీకు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు నిన్న శనివారం రోజున రావడం అయితే జరిగింది. దాంతోపాటు ఈరోజు ఆదివారం అప్పుడైనా సరే ఆదివారం రోజున కూడా వచ్చింది. కాబట్టి మీకు డబ్బులు ఏమాత్రం వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే రాని వాళ్ళకైతే రేపు మంగ సోమవారం రోజున మధ్యాహ్నం తర్వాత నుంచి డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే అధికారులు అయితే చెప్తున్నారండి. కాకపోతే ఈ కేవైసీ చేసుకున్న రైతులకైతే ఇస్తున్నారని చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా మీరు అయితే ఈ కేవైసీ చేసుకోండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై.